అరటి పువ్వులతో నమస్కారం చెప్తున్నాను ఈరోజు మన వాళ్ళందరికీ హాయ్. ఇది అరటి పువ్వును ఇలా ఒలుచుకున్నాను అనమాట. మీకు ఒక కొత్త రకం రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు మీకు తెలియంది ఏమీ లేదండి, అరటి పువ్వులో ఎలాంటి సుగుణాలు ఉన్నాయి, ఎంత మంచి హెల్దీ ఫుడ్ అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు కిడ్నీస్కి విపరీతంగా పనిచేస్తుందండి. ఇంకోటి ఏంటంటే రక్తం చాలా తక్కువ ఉండే వాళ్ళకి రక్తాన్ని పెంచుతుందండి ఇమ్మీడియట్లీగా. ఇదిను ఇంకొకటి ఎర్ర గోంగూర పూలు ఉంటాయి చూసారా, ఎర్ర గోంగూర పూలని వారం రోజులు కనుక రక్తహీనత ఉండేవాళ్ళు కషాయం చేసుకుని కనుక తాగితే రక్తహీనత ఇమ్మీడియట్లీ పెరిగిపోతుందండి, రక్తం నార్మల్ స్థితికి వచ్చేస్తుంది అనమాట. ఇది ఎంత మంచిదంటే ఎముకలకు కానీ, నరాలకు కానీ, కిడ్నీస్కి కానీ, మన అసలు ఇది ఆయుర్వేదంలో చాలా అంటే చాలా చెప్తారండి. మనం చెప్తే కొన్నే చెప్తాము, అంత మంచిదన్నమాట. కాబట్టి అరటి పువ్వును అప్పుడప్పుడు ఆహారంలో ఒక భాగంగా చేసుకోండి, ఓకేనా? ఇలా కట్ చేసేసుకుందాం అరటి పువ్వుని. కోసుకునేది కూడా చాలా ఈజీ అండి. నేను కోసిన పద్ధతిలో కనుక కోస్తే ఇది చేసుకుని తినేవాళ్ళకి అప్పుడే తెలిసిపోతుంది అనమాట, ఇది ఎలా కట్ చేయాలి, ఎలా చేయాలి అనేది. 2-3 సార్లు కడుక్కోవాలన్నమాట. బాగా ఫ్రెష్ పువ్వు అయితే అది అందులో జీడి ఎక్కువ ఉంటుంది కదా, అదే కర్ర, అది పోవడానికి, అది ఉంటే మళ్ళీ చేదు పెడుతుందండి. అది కొద్దిగా పోవడానికి ఒక 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఎన్నిసార్లు కడిగినా ఇందులో ఉన్న ఔషధ గుణాలు అయితే పోవండి. ఇందులో ఉన్న గొప్పతనం ఏంటంటే మీరు ఎన్నిసార్లు నీళ్లు పోసి కడిగినా కూడా ఇందులో ఉన్న ఔషధ గుణాలు ఏం కోల్పోదండి అరటి పువ్వు. అరటి పువ్వు అంటే అరటి చెట్టుకి ఒక సామెత కూడా ఉందండి, మీకు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, బహుశా పెద్దవాళ్ళు చెప్పే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. అరటి చెట్టు అని అన్నదంట, అందరికంటే నేనే గొప్ప, నన్ను పళ్ళు వేసుకుంటారు, అందరికీ అన్నం తినడానికి నేను ఉపయోగపడతాను, నాకంటే గొప్పవాళ్ళు లేరు అన్నదటండి. అయితే నేనే గొప్ప అంటే చెట్లు అన్నిటిలోకి ఏది గొప్ప అని ఒక ఇది వచ్చినప్పుడు అరటి చెట్టు అందంటండి, నేనే గొప్ప అని. అయితే అప్పుడు ఇంకొక తెలివైన చెట్టు చెప్పిందంట, ఎలా అండి నువ్వు గొప్ప, ఏ విధంగా గొప్ప నువ్వు, మామూలుగా నార్మల్గా అన్నం తింటారు సరే, తిన్న వెంటనే నిన్ను ఎంగిలాకుని అంటారు కదండి, శాస్త్రం ఉంది కదా, ఎంగిలాకుని విసిరేసినట్లు విసిరేశారు, నా అవసరం తీరిపోగానే అంటారు కదా, అలా నిన్ను పడేస్తారు కదా, ఎందుకు ఉపయోగం లేకుండా, మరి నువ్వు ఏ విధంగా గొప్ప అని అంటుందంటండి. అయితే అవును నిజమే కదా, ఈ అరటి చెట్టు గర్వం తగ్గిపోయిందనమాట. నిజమే కదా, గర్వపడతా ఉన్నాను నేను, అందరూ నేను లేనిది వాళ్ళు అన్నం తినలేరు, పళ్ళాలు దేవుడికి పళ్ళు వేసే దాంట్లో అతి ముఖ్యమైన దాన్ని నేను కదా, నన్ను ప్రతి దాంట్లోనూ గొప్ప గొప్ప విషయాల్లో వాడతారు కదా, మరి నేనే గొప్ప అని విర్రవీగుతూ ఉన్నానే, ఈవిడ చెప్పింది కరెక్టే కదా, నన్ను పడేస్తారు కదా, మరి అలాగే ఉంచుకోరు కదా, మరి నేను ఎలా గొప్ప అవుతాను, అయ్యో నేను ఇన్ని రోజులు పొరపాటు పడ్డాను, నేను గొప్ప కాదని ఓ పక్కన పోయి కూర్చుందంటండి. అప్పుడు మామిడాకు వచ్చిందటండి. మామిడాకు వచ్చి అన్నదట, ఆ తోరణాల్లో నన్ను వాడతారు, కలచానికి నన్ను వాడతారు, మరి నేను కదా గొప్ప అన్నదటండి. అప్పుడు మళ్ళీ ఈ తెలివైన చెట్టు ఏం చేసిందంటే, అది ఎలాగండి మీరు గొప్ప, తోరణాలు కడతారు ఓకే, శుభకార్యాలకు మిమ్మల్ని వాడతారు కాదన్ను, మరి వాడిపోగానే మళ్ళీ నిన్ను కూడా తీసి పడేస్తారు కదా, నిన్నేం అలాగే ఎత్తిపెట్టుకోవట్లేదు కదా, మరి నిన్ను మళ్ళీ ఎవరన్నా గొప్పగా చూస్తున్నారా, ఎలా ఏ రకంగా నువ్వు గొప్ప అని చెప్పిందంట. అయితే అవును కదా, నన్ను కూడా పడేస్తారు కదా, మరి నేను కూడా గొప్ప కాదు. ఇంకా ఆ మామిడాకు గర్వం కూడా తగ్గిపోయిందటండి. మామిడాకు కూడా గర్వం లేకుండా పోయిందంట. ఇప్పుడు పూర్తిగా బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఇలా ఉంచి ఇదిగో శనగపప్పు బాగా నానబెట్టి పెట్టుకున్నానండి. శనగబేడలు అంటాం కదా అవి, ఇవి మిక్సీకి వేసుకుంటున్నాను. ఓకేనా, మిక్సీకి వేసేసుకున్నా కదా. ఇప్పుడు ఇందులో ఇదిగోండి, షాజీరా, లవంగాలు, చెక్క అన్నీ వేసేసుకున్నా అండి. అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటున్నానండి. నేను చాలా బాగున్నానండి. నేను ఈరోజు ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఇది పచ్చి కొబ్బరి కొంచెం మెదక్కుండా అంటే తీసి ఇందులో వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, పుల్లగడ్డ, టమోటో, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, మిరప్పొడి, అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇదిగో ఇది వచ్చి ఆవిరి మీద ఉడికించుకున్నాను అనమాట. శనగబేడలు కొద్దిసేపు చల్లారాలండి ఇది, లేకపోతే మెత్తగా ఉంటుంది అన్నమాట. చల్లారితే ఇలా గట్టిగా అయిపోతుంది. ఇది శనగబేడలు ఉంటాయి చూసినారా, పచ్చి శనగబేడలు. శనగబేడలు పచ్చివి నానబెట్టి మిక్సీకి వేసుకోవాలండి. దాంట్లో ఒక అరటి పువ్వు కోసి కలుపుకున్నాను. ఇదిగోండి, అరటి పువ్వు అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి, కలుపుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. శనగబేడలు, అరటి పువ్వు, చెక్క, లవంగాలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసి మిక్సీకి వేసుకున్నాను శనగబేడల్లో. అప్పుడు ఇది అరటి పువ్వు, శనగబేడలు రెండు వేసి ఆవిరి మీద ఉడికించానండి. ఇది శనగబేడలు, అరటి పువ్వు అనమాట. ఓకే, ఇందులోనే అల్లం వేసాను, తెల్లగడ్డ వేసాను, పచ్చి కొబ్బరి వేసాను. అది కనిపిస్తుంది చూడండి పచ్చి కొబ్బరి, అరటి పువ్వు, గరం మసాలాలన్నీ వేసానండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది అంతా కూడా తీసాను పొద్దున ప్రాసెస్. ఇది పప్పు నానబెట్టుకునింది, మిక్సీకి వేసింది, ఆవిరి మీద ఉడికించింది అన్నీ కూడాను. కింద నీళ్లు వేసుకోవాలి. కింద నీళ్లు వేసుకొని పైన గుడ్డ కట్టుకొని గుడ్డ మీద పెట్టాలన్నమాట. అరటి పువ్వు చాలా మంచిది కదా, మీకు తెలిసిందే కదా. అది ఏమో రాలేదు వీడియో సరిగా, చేత కాకుండా తీసింది ఒక అమ్మాయి. చూస్తాను, బాగా నీట్గా వచ్చింటే పెడతాను, లేదంటే ఇది రెసిపీ అన్నమాట.
ఇలా చాలా అంటే చాలా టేస్ట్, హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, కిడ్నీస్కి మంచిది. ప్లస్ ఇదిగో పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. ఓకే, ఉద్దిపప్పు అవ్వాలన్నమాట. చాలా హెల్త్కి మంచిదండి. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తహీనత లేకుండా చేస్తుంది అనమాట. రక్తం పెరుగుతుంది. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పచ్చిగా అయినా తినొచ్చు. ఎంత టేస్ట్ అంటే ఇందులో పచ్చి కొబ్బరి ఉంది, అరటి పువ్వు ఉంది, శనగ ఉన్నాయి, అల్లం, తెల్లగడ్డ, చెక్క, లవంగాలు అన్నీ కూడా ఉన్నాయి. సూపర్ టేస్ట్. అది ఒకటి తిన్నా కూడా. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. తర్వాత ఎర్రగడ్డలు వేసుకుందాం. మనం ఏదైనా రెసిపీ చేసుకుంటే అది హెల్త్కి చాలా మంచి చేసేది ఉండాలి, టేస్ట్ ఉండాలండి. రోజు ఒకే విధంగా రొటీన్గా తినాలంటే ఇప్పుడు కష్టం అండి. అవి తిన్నా కూడా ఒంటికి పట్టదండి, అందాల్సినవి అందవు అనమాట శరీరానికి. కాబట్టి రకరకాలు యాడ్ చేసుకుంటూ న్యాచురల్గా తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. కాసేపు వేగనిద్దాం.
ఆల్మోస్ట్ వేగిందండి. వేగింది. ఇప్పుడు ఈ టమోటా వేసుకుందామండి. కొత్తిమీర పక్కకు తీసేసుకుని టమోటా, పసుపు, ఉప్పు. ఆల్రెడీ ఈ పువ్వులో పప్పులో పసుపు వేసా, ఉప్పు వేసానండి. అందుకే కొద్దిగా వేసుకున్నాను దీంట్లో ఉప్పు. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ కూడా వేసేద్దాం, ఈ వారం వెళ్ళిపోద్ది. అదనమాట. ఇప్పుడు అంతా కలిపి వేపేద్దాం. ఇది కొంచెం లేట్ అవుతుందండి టమాటా వేగడానికి. సరే, ఇది కూడా వేసేసుకుందాం. ధనియాల పొడి, మిరపొడి.
ఇది ఆల్మోస్ట్ మెత్తగా అయినట్లేనండి, ఉడికినట్లే. ఇంకా నేను అందుకే ఇది మిక్సీకి వేసేసుకుంటాను. మిక్సీకి వేసేసుకుంటే బాగా కలిసిపోద్దని, కానీ దీనికి ఇలాగే బాగుంటుంది, అందుకని ఇలాగ వేసుకున్నాను అన్నమాట. అసలు ఈ రెసిపీ ఒకసారి తినండి మీరు, తర్వాత అడగండి నన్ను టేస్ట్ ఎలా ఉంది, దాని విలువలేంటి అంటే క్యాలరీస్ మీరు చెక్ చేసుకోండి. కావాలంటే డాక్టర్స్ని అడిగి కనుక్కోండి, లేదంటే వీటికి సంబంధించి చూడండి, నేను చెప్పింది నిజమా అబద్ధం అనేది తెలుస్తుంది. నేను ప్రతిదీ ఇవి అనుభవంతో చెప్తానండి. అనుభవంలో మేము తిన్నవే, మేము చేసుకున్నవే, మేము వీటి వల్ల లాభాలు పొందినవే. ఆరోగ్యపరంగా మాకు ఎలాంటి సమస్యలు లేవండి. ఇప్పుడు అది అయిపోయింది కదా, ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. 3 పచ్చిమిర్చి ఉంటే వేసేసానండి. పచ్చిమిర్చి కంపల్సరీ అందులో వేసుకోవాలని ఏం లేదు, 3 ఉన్నాయి ఇంట్లో, అందుకని వేసేసాను అనమాట. ఓకే, ఇప్పుడు కొన్ని నీళ్లు యాడ్ చేసుకుందాం. ఇవి మధ్యాహ్నం పప్పు ఉడికించుకున్నానండి, ఆ నీళ్ళు పక్కన పెట్టుకున్నాను, ఆ నీళ్ళు అనమాట అవి వేసేసుకున్నాను. అదే ఓలిగలు చేయడానికి ఉడికించుకున్నాను కదా పప్పు, ఆ నీళ్ళు అనమాట. ఇంకొన్ని వేసుకుందాం.
ఇప్పుడు సరిపోతాయండి. ఇప్పుడు కాసేపు ఉడకనిద్దాం. మూత పెట్టేద్దాం. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. అరటి పువ్వు ఫ్రెష్గా తెచ్చుకున్నాను. అసలు అరటి పువ్వు గురించి కూడా చెప్పున్నాను పొద్దున్న వీడియోలో. దాని గొప్పతనం ఏంటి అది కూడా, అది ఎలా ఉందో చూసుకొని రెండు జాయింట్ చేసి పెట్టేస్తాను. ఇదైతే టేస్ట్ అమోఘం, హెల్త్ అమోఘం. ఓకేనా? అసలు మాట్లాడడానికి మాటలు సరిపోవు, నిజానికి వర్ణించలేము. ఇవి కూడా ఇందులో తుంచేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను అన్నీ. ఎందుకంటే ఇవి రెండు అది కొంచెం ఉడికిన తర్వాత ఇవి వేసేసి దించేయడమే, ఇంకేం ఉంచాల్సింది అవసరం లేదు. ఆల్రెడీ ఇవన్నీ ఆవిరి మీద 2 గంటల సేపు ఉడికించానండి. 1 గంట ఉడికిస్తే సరిపోతుంది మామూలుగా, కానీ నేను 2 గంటల సేపు ఉడికించాను. సూపర్ అంటే సూపరు. అరటి పువ్వు శనగబెడ చాలా టేస్ట్. కాసేపు, ఎందుకంటే ఉల్లగడ్డ మిరపకాయ ఉడకాలి కదా, అందుకోసం అనమాట. అబ్బాబ్బా, ఇది చూస్తూ ఉంటేనే నాకు నోరు ఊరిపోతుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం ఇది, ఎందుకంటే అది అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు, తర్వాత నాకు చెప్పండి, నిజమేనమ్మా మీరు చెప్పింది అని నాకు చెప్పండి తర్వాత. అంటి పువ్వు గురించి మాట్లాడుకుందామండి. అంటి పువ్వు గురించి ఎన్ని చెప్పినా తక్కువే అని చెప్పాను కదా. ఇది ఆల్మోస్ట్ ఉడికిందండి. అంటి పువ్వులో యాంటీ టార్చ్ ఉంటుంది, తెలుసా మీకు? అంటే ఏంటో తెలుసా? అంటి పువ్వులు కానీ చెట్టుని ఆకుని బాగా దంచేసి ఒక కడిగేసి వడవేసి పెడితే ఆ నీళ్ళన్నీ కారి అడుక్కు చేరుతుంది అనమాట వైట్గా. అది మెడిసిన్ లేక వాడతారు, సూపులు లేక వాడతారు, తినడానికి మనం వాడచ్చు. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది తెలుసా? ఈ విషయం ఎంతమందికి తెలుసు? కిడ్నీస్కి మంచిది, ఇది రక్తహీనత లేకుండా పెంచుతుంది, రక్తాన్ని సూపర్గా చేస్తుంది అని తెలుసు. కానీ ఇవి కూడా ఎంతమందికి తెలుసు? తెలుసుంటుంది బహుశా పరిశోధనలు చేసిన వాళ్ళకి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ కదా అసలు, చాలా సూపర్ అండి. ఇప్పుడు ఇవి వేసేసుకుంటాను. ఇది పూరీలకు కానీ, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, ఇడ్లీలకు కానీ, దోశలకు కానీ విపరీతమైన టేస్ట్ అండి. నేను చెప్పను, చెప్పలేను ఎంత టేస్ట్ అన్నది. ఓకేనా? ఇది ఇలా అంతా ఈ పులుసు పీల్చేసుకుంటుంది ఈ అరటి పువ్వు, ఈ పప్పు. ఇప్పుడు ఒక్క నిమిషం ఉంచుదాం. ఓకే, ఉప్పు సరిపోయిందని చూద్దామా? ఎప్పుడు చూడను, సరిపోయేట్టుగా వేస్తాను. ఇంతవరకు ఉప్పు చూసింది నాకు తెలియదు. ఓకే, ఇందులో కొంచెం తక్కువ అయిందండి. అబ్బా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఓకే, ఇప్పుడు సరిపోయింది. కలిపేసుకుందాం. ఓకే, ఓకేనా? ఇందులో ఒక నిమ్మకాయ పిండుతానండి. ఎందుకంటే మనం అంత హెల్దీ ఫుడ్ తీసుకునేటప్పుడు సి విటమిన్ తక్కువ తీసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న మినరల్స్ని మన బాడీ తీసుకోలేదన్నమాట. ఒక నిమ్మకాయ యాడ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగా తీసుకుంటుంది అనమాట. ఓకే, నాన్న. ఇంకా ఆపేసాను. ఆపేసి, ఆహా, గింజలు వడగట్టేద్దాం. ఓకే. సూపర్ అండి అసలు. చూడండి, సర్వ్ చేస్తాను. ఆహా, ఇది సూపర్ టేస్ట్ అండి. ఫస్ట్ సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంత టేస్ట్ అంటే నేను ఎలా చెప్పానో ఆల్మోస్ట్ అలాగే చేయండి. అశోకుడు, ఎట్లుంది?